సో, ఎంత హ్యాపీగా ఉందంటే సూసైడ్ చేసుకోవాల్సిన వాళ్ళకి లైఫ్ మీద హోప్ వస్తుంది. హోప్ అంటేనే ఆశ. హోప్‌ని ఇప్పుడు చేసుకుంటేనే వచ్చేదే హోప్.
మాకు లోన్ వచ్చిందండి అనుకోకుండా, అసలు అనుకోలేదు. 4 lakhs వచ్చింది.
Amazing. Amazing. Congratulation.
ఈ రోజే వచ్చింది.
మ్యామ్, నాకు ఇంకా 1 ఇయర్ నుంచి ఒక అమౌంట్ కోసం వెయిట్ చేస్తున్నాను. మొన్నే సాటర్డే 1,50,000 నా అకౌంట్ లో పడింది.
మీ ఊము క్లాసెస్ నిజంగా నాలో ఉన్న ఎమోషన్ తీసేసాయి మేడం, ఇలా తీసి పడేసాయి. లేకపోతే నేను ఎంత మందికి చెప్పేదానంటే నాకు ఒక ఎమోషనల్ డ్రామా నా ఎదురుగుండా జరుగుతూ ఉండేది ప్రతిరోజు కూడా.
బట్ దేవుడు ఏదో ఒక రూపంలో ఉంది అంటారు కదా! అది మీరు నిజంగా ఆ రోజు క్లాస్ నాకు చాలా చాలా కనెక్ట్ అయింది.
I'm sorry, please forgive me. Thank you. I love you. Yes తల్లి, చెప్పండి.
మేడం వినిపిస్తుందా?
ఎస్. ఎస్. బాగా వినిపిస్తుంది.
అది బిజినెస్ కొంచెం డల్ గా ఉంది. అయితే బిజినెస్ ఫస్ట్ చేయడానికి డబ్బులు కావాలి కదా.
ఎస్.
సో మాకు లోన్ వచ్చిందండి అనుకోకుండా, అసలు అనుకోలేదు. 4 lakhs వచ్చింది.
Amazing. Amazing. Congratulate.
ఈ రోజే వచ్చింది. ఈ రోజే వచ్చింది.
Congrats. Why not? Why not?
చాలా హ్యాపీగా ఉంది మేడం.
Congratulations తల్లి. బంగారు తల్లి. Thank you very much. Congratulations. Beautiful. Amazing. చాలా ఈజీ అండి డబ్బులు సంపాదించడం. అరే! రిసీవింగ్. ఆ రిసీవ్ చేసుకున్న దాన్ని మీరు రీపే చేసేస్తున్నారు. అది కూడా నేర్చుకుంటాం ఈ క్లాస్‌లో. ఓకే. అమేజింగ్. ఎస్ అండి. ఇంకెవరున్నారు? ఎవరున్నారు ఫిజికల్? ఓకే. ఇక్కడ హలో ఉమా మహేశ్వరి గారు. I'm sorry, please forgive me. Thank you. I love you. Yes, చెప్పండి.
Thank you, I love you ma'am.
Love you so much.
నేను ఎప్పుడు పిలుస్తారని చూస్తున్నాను.
ఎతుకుతున్నానే.
నాకు
ఆ! ఆ! చెప్పండి.
మ్యామ్, నాకు ఇంకా 1 ఇయర్ నుంచి ఒక అమౌంట్ కోసం వెయిట్ చేస్తున్నాను. మొన్నే సాటర్డే 1,50,000 నా అకౌంట్ లో పడింది. సో అది ఓన్లీ హోపోనోపోనో వల్ల. సో చాలా హ్యాపీగా ఉంది. మీకు చాలా చాలా thanks. నా Feeling express చేయాలి నాకు తెలియదు, but I'm so happy.
Love you.
Thank you, thank you so much ma'am.
Love you.
Love you ma'am.
Love you so much. Love you so, so, so much. Thank you so much. Congratulations. Why not? Hooponopono చేసుకుంటే స్పేస్ క్రియేట్ అది. శైలజారాణి గారా? శైలజారాణి గారు చెప్తారా?
అర్చన.
ఓకే. ఒక్క నిమిషం తల్లి. ఇక్కడ హలో అండి. I'm sorry, please forgive me. Thank you. I love you. Unmute చేసుకుంటారా? Yes.
Madam, I'm sorry, please forgive me, thank you, I love you madam.
You are a beautiful girl.
నిజంగా నేను
కొత్తగా జాయిన్ అయ్యారు కదా క్లాస్‌లో?
ఎస్ మేడం, నేను రికార్డింగ్ క్లాసెస్, మీ ఊము క్లాసెస్ నిజంగా నాలో ఉన్న ఎమోషన్ తీసేసాయి మేడం, ఇలా తీసి పడేసాయి. లేకపోతే నేను ఎంత మందికి చెప్పేదానంటే నాకు ఒక ఎమోషనల్ డ్రామా నా ఎదురుగుండా జరుగుతూ ఉండేది ప్రతిరోజు కూడా. ఏంటి ఇది, ఏంటి ఇది అని అందరికీ చెప్తే ఒక సిస్టర్ మిమ్మల్ని మీ క్లాస్లో జాయిన్ అవ్వమని చెప్పారు.
ఆవిడ పేరు కూడా చెప్తాను, చిక్కాల రమణి గారు. దాంతో నేను క్లాస్లో జాయిన్ అయిన దగ్గర నుంచి నిజంగా నా మైండ్ నుంచి మీరు తీసి పడేశారు మేడం. నిజంగా ఎక్కడికి వెళితే ఎవరు చేస్తారు మేడం హెల్ప్? ఏ జ్యోతిష్యుల దగ్గరికి వెళ్తే చేస్తారు, లేకపోతే ఎవరి దగ్గరికి వెళ్తే చేస్తారో నాకు తెలియదు. కానీ మీరు మాత్రం నా డ్రామాని తీసి పడేసినందుకు నాకు మీరు ఒక డివైన్ ఎనర్జీ, దేవత, దేవుడు అనుకోండి, ఏదైనా అనుకోండి మేడం. అంటే ఇది చెప్పడం కోసమే నేను మీతో ఇలా కనెక్ట్ అయ్యాను. I'm very sorry me time waste చేస్తే.
Thank you. It's not waste. అసలు ఇదే మెయిన్. డబ్బులు రావడం కంటే కూడా ఎమోషన్ తీసేయడం is forever అంతే ఇంకా.
నాకు ఇది చాలు మేడం, మీరు ఇచ్చిన ఈ నాలెడ్జ్ చాలు, జీవితాంతం నేను హ్యాపీగా బ్రతికేస్తాను. నా హ్యాపీనెస్ మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను.
Thank you very much.
చాలా చాలా.
Love you so much. Love you. Shailaja Rani గారు, మనం బోల్డ్ మిరకల్స్ చేయడానికి రెడీగా ఉన్నారా? Ready. Yes, done. Love you, love you, love you, love you. అదండి.
I'm sorry, please forgive me.
Hello.
Thank you. I love you ma'am.
Love you, love you, love you. Rajani గారు చెప్పండి.
జస్ట్ ఎమోషనల్ స్టోరీనే నేను చెప్తాను.
ఓకే. ఓకే.
మీ వీడియో నాకు ఎలా పరిచయమైంది అంటే గనక, నేను సూసైడ్ చేసుకుందాం అనే టైంలో నాకు యూట్యూబ్‌లో ఒక జస్ట్ ఏదో స్క్రోల్ చేస్తున్నాను. బట్ దేవుడు ఏదో ఒక రూపంలో ఉంది అంటారు కదా! అది మీరు నిజంగా ఆ రోజు క్లాస్ నాకు చాలా చాలా కనెక్ట్ అయింది. నెక్స్ట్ వెంటనే పద్మ మ్యామ్ ఉన్నారు. వాట్సాప్ నెంబర్‌లో నేను కాంటాక్ట్ అయితే మేడం డీటెయిల్స్ ఇచ్చారు. రీసెంట్‌గా 2 డేస్ బ్యాక్ అంటే శుక్రవారం నాకు అంటే అన్ని బ్లాకేజెస్, నాకు మనీ ఆల్మోస్ట్ అన్ని స్ట్రక్ అయిపోయినాయి. I'm well educated, MA, MEd, డిఎస్సికి ప్రిపరేషన్‌లో ఉన్నాను. జస్ట్ ఒక బిజినెస్‌లో నా వల్ల ఒక ఫ్యామిలీ మొత్తం డిస్టర్బ్ అయిపోయింది. మా ఫ్యామిలీనే డిస్టర్బ్ అయిపోయింది. ఆల్మోస్ట్ అక్కడ దాకా వెళ్ళిపోయిన వ్యక్తిని నేను. డిప్రెషన్‌లో ఉన్నప్పుడు ఎందుకో మీ వాయిస్ నాకు బాగా కనెక్ట్ అయిపోయింది. ఎలా అంటే మా మమ్మీ ఒళ్ళో పడుకుంటే ఎలాంటి ఫీలింగ్ ఉంటుందో అలా ఫీల్ అయిపోయి నిజంగా thank you so much ma'am. I can't, నేను ఫేస్ చేయలేక వీడియో ఆఫ్ చేస్తున్నాను.
బంగారు తల్లి. పర్లేదమ్మా, అసలు వీడియోతో మనకు సంబంధం లేదు.
ఎప్పుడైతే నేను మీ క్లాస్‌లో విత్ ఇన్ ఓరియంటల్ క్లాసెస్‌తో సహా నేను కనెక్ట్ అయిపోయినానో, నా బాడీలో ఉన్న ఏదో ఒక టైప్ అంటే ఒక
యా, డిస్కనెక్ట్ అయింది తను. చాలా చాలా సో ఎంత హ్యాపీగా ఉందంటే, సూసైడ్ చేసుకోవాల్సిన వాళ్ళకి లైఫ్ మీద హోప్ వస్తుంది. హోప్ అంటేనే ఆశ. హోప్ని ఇప్పుడు చేసుకుంటేనే వచ్చేదే హోప్. హోప్తోనే థర్డ్ రూమ్లోంచి మిరకల్స్ చేయాలంటే కాన్స్టెంట్గా దాంట్లో ఉంటే వచ్చేస్తుంది.